చెప్పండి తా.
గీడ గిదంతా మాకేం కొత్త కాదు తంబి. గీ పోరగాళ్ల కోసం గిప్పటికే మస్తు చేసినావు. గా పై ఆఫీసర్లకి ఇన్ఫార్మ్ చేసిన, జరసేపట్లో వస్తామని చెప్పిండ్రు.
సార్, ఈ లాఠీ పట్టుకోండి సార్. రూల్స్ లేదు, గాడిద గుడ్డు లేదు, అంతా నేను చూసుకుంటాను సార్. వెళ్ళి ఆ ఎదవల్ని ఉతికి ఆరేయండి సార్. పట్టుకోండి సార్.
రే మాస్టరా మాస్టరా వచ్చాడా? రే ఉండరా. ఏంటి కొడతావా? కొట్టు.
ఇటురారా. నీ అబ్బా నువ్వు గెలిచానన్న ఫీలింగ్ రా? నవ్వరా రే. భార్గవ్ పోయాడ్రా. భార్గవ్ కాలేజీలో మీకన్నా ఎక్కువ రెచ్చిపోయినాడేరా. ఇప్పుడు పోయాడు. చెడ్డవాడన్న పేరు తెచ్చుకున్నాడు. జీవితంలో బాగుపడతాం అనుకున్నప్పుడు చస్తే అదెంత పెద్ద దారుణమో తెలుసంట్రా. ఇలా ఎంతో మంది బతకడానికి కావలసిన నమ్మకమే పోయిందిరా.
అయ్యయ్యయ్యా, Master క్లాస్ పీకడం మొదలెట్టిండ్రా.
ఇడిచిపెట్టు తంబి, వీళ్ళు మనుషులని వీళ్ళకి మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. వీళ్ళు సచిన కూడా మారారు.
ఓయ్, ఎలాగండి మారతారు? మనం ఎప్పుడు వాళ్ళు మారాలనుకోవడానికి మర్యాద ఇచ్చాం, గౌరవం ఇచ్చాం, సమయం ఇచ్చాం, అవకాశాన్ని ఇచ్చాం. గోలీ సోడా, ఉల్లిగాడు, బ్లేడ్ బాబ్జీ, చైన్ శివ. మరి కన్నవాళ్ళు పెట్టిన పేరు ఊరు ఎలా జ్ఞాపకం ఉంటుంది? కుటుంబం దూరంగా ఉంచి, సమాజం దూరంగా ఉంచి అందరూ వేలేస్తుంటే వాళ్ళు ఎలా బాగుపడతారు చెప్పండి? ఇట్రారా.
ఏంటి?
ఇక్కడ మొదటి తప్పు చేసే ప్రతి ఒక్కరిది ఎమోషనల్ క్రైమేరా. ప్రేమ, ద్రోహం, కోపం, ఆవేశం అని ఒక్కొక్కడికి ఒక్కొక్క కారణం. కానీ ఆ తర్వాత నువ్వు మళ్ళీ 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 చేసే ఒక్కో తప్పుని ఏది చేయిస్తోందో తెలుసా? మత్తు. బల్ల గుద్ది చెప్తున్నా, మీ మొదటి తప్పు తప్ప మిగతా అన్ని తప్పులు మీరు మత్తులో చేసినవే.
ఏ నువ్వు తాగలేదా? జల్సా చేయలేదా?
అవును సార్, అవును. తాగుడు వల్ల చెడినోడే తాగుడు గురించి చెప్పగలడు. నా తాగుడు వల్లే రెండు ప్రాణాలు పోయాయని తెలిసిన తర్వాత తాగుడు మానేశానురా.
అరే అరే అరే, ఊరికే ఏడ్చి నాటకాలు ఆడకు Master. మేము ఇంట్లో కాచి తాగుతున్నావా? అమ్మవాడిని వదిలేసి తాగేవాడిని అంటున్నావు.
అదేరా నేను అంటున్నా, ఈ మత్తు ఒక రాజకీయం. నీకు పద్దెనిమిదేళ్ళు నిండకపోతే నువ్వు ఈ సినిమా చూడకూడదు, బయటకు పోరని చెప్పడానికి థియేటర్ బయట ఒకడు ఉంటున్నాడుగా. మరి వైన్ షాప్ ముందు ఎవడు ఉండడు ఎందుకనరా? పది పదిహేనేళ్ల పిల్లలకి బాటిల్ సిగరెట్ ఎలా అమ్ముతున్నారు? రాజకీయం. ఆ రాజకీయాన్ని భవానీ చేస్తున్నాడు. పిల్లల్ని పనిలో పెట్టుకోకూడదని చట్టం చెప్తుంటే అదే పిల్లల చేత తప్పుడు పనులు చేయిస్తున్నాడు ఆ మృగం. ఏంట్రా ఇది? ఏంటిది? ఓటికి నోటిచ్చి వేలికి ఇంకంటించినట్టు మీ అందరికీ అన్ని ఫ్రీగా ఇచ్చి పచ్చబొట్టు వేయించాడు. ఆ? మీకు మందు, తిండి, బట్టలు అన్ని ఇచ్చి స్వర్గం చూపిస్తున్నాడు కదరా. ఇంకెందుకు మారతారు రే? చాలరా. ఇక మీదట మంచిగా బతుకుతామని నమ్మిన పిల్లలేరా మీరు బండెక్కించి పంపించారు. వాళ్ళు ఫ్యాన్కి వెలాడతారు, టైర్ కింద పడిచేస్తారు. కానీ కాపాడతానురా, ఒక్కడిని వదలకుండా కాపాడతాను. ఆడేమన్నాడు రాడు? నన్ను ఇష్టపడ్డ వాళ్ళందరినీ చంపుతాడా? రేయ్, నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లల్లో ఉన్నారా. మగాడైతే వచ్చి టచ్ చేయమను.
అన్నా, భవానీ బినామీ మనుషుల ఫైళ్లు, డాక్యుమెంట్లు, డబ్బు అన్ని కంటైనర్లో సర్దుకుని రాత్రికి రాత్రి బార్డర్ దాటాలని మాట్లాడుకుంటున్నారన్నా. పిల్లలు కూడా అందులోనే ఉన్నారు.
భవానీ, నలభై లారీలు బార్డర్ దాటినాయి. ఏ నిమిషమైనా రావచ్చు.
గా పోరగాళ్ళు.
కంటైనర్లోనే దాసే తోలుకొస్తాడు.
వెళ్ళు, కార్ని గుద్దు.
పడతా పడతా
దాని మీదకి ఎక్కించేరా.
పడతా పడతా, నువ్వు ట్రై చేయి.
వాళ్ళని గుద్ది లేపారా.
రాణి రాణి రాణి, చాలు చాలు.
గా పదిహేను మంది అప్రూవర్గా మారితే ఎవరి పేరు చెప్తారు?
దాస్ పేరే. గాలికి భవానీ ఎవరో తెలియదుగా.
ఒకవేళ దాస్ అప్రూవర్గా మారితే
నీ పేరే చెప్తారు.
గప్పుడు దాస్ని పొడిచి.
ఓ పోరా.
కళ్ళ ముందొద్దు, పక్కకి తీసుకెళ్ళి పొడి చేయమని చెప్తున్నావా?
నువ్వే కదా అంటుంటావు నీకోసం ప్యానాలు ఇస్తాను ప్యానాలు ఇస్తాను అని. ఇవ్వు.
నిన్ను తోడబుట్టిన అన్నయ్యలా చూశాను.
ఏందే?
నిన్ను తోడబుట్టిన అన్నయ్యలా చూశాను.
నేను నిన్ను తమ్మి లెక్కనే చూసా. ఏం చేయమంటావు? పోరగాళ్ళెక్కడా? పోరగాళ్ళెక్కడ్రా? రేయ్, పోయి కంటైనర్ చెక్ చేయండి పోండి.
నీ అబ్బా, నీ అబ్బరా, నువ్వు నన్ను తెచ్చుకుందావు.
దాస్ నేను చెప్పేది వినో, దాస్ నేను చెప్పేది వినో, వినరా. ఇలా చూడు, కెమెరా ముందు వాంగ్మూలం ఇచ్చిన పిల్లలందరూ నీ పేరే చెప్పారు. భవానీ అసలు ఎవ్వరో కూడా వాళ్ళకి తెలీదు. అది భవానీకే తెలుసు. బాగా ఆలోచించరా. పిల్లలందరినీ చంపుతాడా లేదా వాణ్ణి కాపాడుకోవడానికి నిన్ను చంపుతాడా? నీ అబ్బ నీ అబ్బ కొట్టానంటే నేనందుకు రాలేదు. ఇంతవరకు పోయిన ప్రాణాలు చాలరా. నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను రా, భవానీ తెలివైన వాడు. వాడు చంపబోయేది పిల్లల్ని కాదు నిన్ను. ఈ ఒకే ఒక్కసారి మాత్రం నేను చెప్పేది విను. పిల్లలందరినీ తీసుకొచ్చి నీ ముందు నిలబెట్టినాను అడుగు, వాడు వద్దు అంటాడు. మళ్ళీ మళ్ళీ అడుగు, వద్దు అంటాడు. భవానీ గురించి నీకు బాగా తెలుసు. ఇది కనుక జరగలేదు అనుకో, నా ప్రాణం నీదేరా.